కన్యకాంజలిం
లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి అక్షతారోపణం కరిష్యే. అంజలౌ క్షీరేణ ప్రక్షాళ్య
శ్వేతాక్షతాం ద్విర్వదాయ
క్షీరహృతపాణినాద్విరుపస్తీర్య తతః నవరత్నసహిత తండులోపరి హిరణ్యముపదధాతి.
ఓం సామ్రాజ్యం భౌజ్యం
స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
ఓం జితంతే దక్షిణతో
పుష్కయోరదధాత్సపం కామస్య తృప్తానందం
దక్షిణతో ఋషభయేధిహర్యా
భాజయేహమా
ప్రమోదానందః
తస్వపః కామస్య తృప్తాని
దక్షిణానాం
ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచः సత్యమశీమహే పశూనాం రూపమన్నస్య యశశ్రీ శ్రయతాం యశః.
యథాహమస్యా అతృపద్స్త్రియై పుమాను
యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్
యశో యజ్ఞస్య దక్షిణా.
ప్రజా మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామః సమృద్ధ్యతాం
ధర్మో
మేకామః సమృద్ధ్యతాం.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అక్షతారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్తి భవంతో మహాంతో నుగృహ్ణంతు. అక్షతారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. జానక్యాః కమలామలాంజలిపుటేయాః పద్మరాగాజితాః హస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాజితాః క్రస్తాస్య
క్రస్తా శ్యామల కాయకాంతి కలితాః యా ఇంద్రనీలాజితాః ముక్తాస్తాః శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
నీలాజితాః.
అక్షతారోపణ ముహూర్త సుముహూర్తోస్తు.
జై బోలో రామచంద్ర భగవాన్ కీ, సీతామాతకు, లక్ష్మణ స్వామికి జై బోలో పవన సుత హనుమాన్ కీ.
భద్రాద్రి రామ గోవిందా.
గోవింద.
తలంబ్రాల కార్యక్రమం జరుగుతోంది. అక్షతారోపణం అని అంటారు. క్షతము అంటే నాశనమని అర్థం, అక్షతం అంటే నాశనము లేకుండా చేయునది అని ఒక అర్థం. పెద్దలు కనుక కొద్దిగా అక్షతలను శిరస్సు మీద వేస్తే అది ఆశీర్వచనం అని అంటారు. అవే అక్షతలు ఇబ్బడి ముబ్బడిగా శిరస్సు మీద పోసుకుంటే తలంబ్రాలు పోసుకోవడం అని అంటారు. ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క ఫలితం. ఇలా మన పెద్దలు ఆచారాలను కనిపెట్టి సర్వసమృద్ధికి ఏది గుర్తు? సమృద్ధి అంటే ఏమి? హాయిగా కడుపు నిండా తినడానికి ఉంటే అదే సమృద్ధి తప్ప మరొకటి కాదు కదా. మనం తినేది ఆహారమైనప్పుడు అది ధాన్యం మీద నుంచి వచ్చినప్పుడు ధాన్యమే సర్వసమృద్ధికి ప్రతీక. కాబట్టి ధాన్యాన్ని కనుక శిరస్సు మీద పోసుకొనుట అంటే మేము సర్వసంపత్ప్రదములమై, సర్వసంపత్తులను పొందిన వారమై, సర్వ సమృద్ధి కలిగిన వారమై ఉన్నామని అర్థం. అందువల్ల ధాన్యాన్ని ప్రతీకగా పోస్తారు. ఆ ధాన్యాన్ని పోసుకోవడమే తలపైన వ్రాలే తలంబ్రాలు కాబట్టి తలపై పోసుకునే బియ్యమునకు తలంబ్రాలు అని పేరు. ఈ తలంబ్రాలని మన పెద్దలు రామకర్ణామృతంలో అద్భుతంగా చెప్పారండి. సీతమ్మ తల్లి ఎలాంటి తలంబ్రాలు పోసింది రామచంద్ర ప్రభువుకి? రామచంద్ర ప్రభువు యొక్క శిరస్సు మీద తమ్మి పువ్వంటి సీతమ్మ దోసిట నిండి పద్మరాగమ్ములై పరగనివ్వి. పద్మాల వంటి చేతులు కలిగిన, అంటే కెంపులతో జానక్యాహ కమల అమల అంజలి పుటే యాహ పద్మరాగాయితాహ. సీతమ్మ తల్లి అరచెయ్యి ఎంత అందంగా ఉందంటే పద్మాల రేకుల వలె అంత అందంగా ఉంది. అలాంటి పద్మాల రేకుల వంటి సీతమ్మ తల్లి అరచేతిలోకి తలంబ్రాలు రాగానే తెల్లనైన తలంబ్రాలు కాస్త పద్మరాగమణుల్లా ప్రకాశించాయి.
రామయ్య తలపైన రాజిల్లు తెలిపాగ పైమల్య మొగ్గలై పరగెనెవ్వి. రామచంద్ర ప్రభువు ఒక తలపాగాని కట్టుకుంటే తెల్లటి తలపాగ మీద పడ్డ ముత్యాలు మరింత కుంద ప్రసూనములై, అంటే మరింత మల్లె మొగ్గలై ప్రకాశించాయి. అవే రామచంద్రమూర్తి యొక్క శరీరము మీద జాలువారుతూ ఇంద్రనీల మణి వంటి కాంతి కలిగిన రామచంద్ర ప్రభువు యొక్క ఆ మేని యొక్క సంపర్కం వల్ల ప్రతిఫలించి ఆ ముత్యములే ఇంద్రనీల మణులై ప్రకాశించాయి. నీలాల నింగిపై నీలి మొయిలిబోలు నీలాల నింగిపై అంటారు. ఇంద్రనీలమ్ములై ఇమిడనెవ్వి అని ఆ ఇంద్రనీల మణుల్లా ప్రకాశించేటువంటి ఆ ముత్యాల తలంబ్రాలు అందరికీ కూడా సకల శుభములను కలిగించుగాక. జానకీ రాముల తలల జారెనెవ్వి ఆ ముత్యాలు, ఆ తలంబ్రాల ముత్యాలు అక్షతముగా ఆయురారోగ్య భాగ్యాల నీయుగాక అని రామచంద్రమూర్తి యొక్క దివ్య సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ తలంబ్రాలు మనందరికీ సకల సౌఖ్యములు కలిగించుగాక, ఆ సీతారాములు మనందరినీ తమ కరుణా కటాక్ష వీక్షణలతో రక్షించుగాక అని కోరుకుంటూ మరొక అందరికీ సూచన, రేపటి రోజున ఇదే మండపంలో మరింత సార్వభౌమ వర్చస్కంగా శ్రీరామ మహాపట్టాభిషేకం జరుగుతుంది. ఆ పట్టాభిషేక మహోత్సవం ఈ విళంబినామ సంవత్సరంలో రామచంద్రమూర్తి అవతరించినటువంటి ఈ సందర్భంలో ఆ పట్టాభిషేకానికి మరింత ప్రాముఖ్యం ఉన్నది. భక్తులంతా కూడా ఆ పట్టాభిషేక మహోత్సవాన్ని కూడా సేవించి రామచంద్ర మహాప్రభు యొక్క దివ్యానుగ్రహ పాత్ర తరించవలసిందిగా కోరుచున్నాం. ఆ కార్యక్రమానికి పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క ఆధ్యక్షంలో ఆ కార్యక్రమం జరగబోతోంది. అందరూ కూడా ఆ పట్టాభిషేక మహోత్సవంలో కూడా పాల్గొని రామచంద్రమూర్తి యొక్క దివ్యానుగ్రహ పాత్ర తరించవలసిందిగా కోరుచున్నాం. ఈ విళంబినామ సంవత్సర శుభవేళ ఈ sri rama navami పర్వదినాన మనం ఒక ప్రతిజ్ఞ చేసేటట్టుగా అవుదాం. కారణం, మన హిందూ జాతికి, హిందూ మతమునకు ఒక ముప్పు వాటిల్లే ప్రమాదములు గోచరిస్తున్నాయి. కాబట్టి మన సంప్రదాయాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి ఈనాటి నుండి మనమందరం తప్పనిసరిగా నుదుట బొట్టు ధరించాలి. అది ఏ బొట్టైనా పర్వాలా, నిలువుగా ఉండే రాముడి నామమైనా లేక విభూతి రేఖైనా చుక్క బొట్టైనా సరే అందరము కూడా బొట్టు ధరించేటట్లుగా అవుదాం. మనంతా బొట్టు ధరిద్దాం. మన పిల్లలకి కూడా బొట్టు ధరింపజేసి మన జాతి యొక్క సంప్రదాయాన్ని రక్షించే ప్రయత్నం చేద్దాం. ఈ sri rama navami శుభవేళ ఈ ప్రతిజ్ఞను స్వీకరించి మనందరం కూడా ఆ నుదుట బొట్టు ధరించే ఆచారాన్ని పాటించమని అందరినీ సవినయంగా ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.
భక్తులందరికీ మనవి, మరొక్క మారు అక్షతలు లభించే చోట్లు మేము ప్రకటిస్తున్నాము. పార్కింగ్ ప్రదేశం కోర్టు ఆవరణ వందు, RTC bus stand, Telangana tourism Haritha hotel దగ్గర, విస్తా కాంప్లెక్స్ వద్ద, స్టేడియం వెనుక భాగాన ప్రతి ఆర్టీసీ బస్సులో కూడా అందజేయడానికి ఏర్పాట్లు చేశారు. ఎవరు కూడా కంగారు పడద్దు. ఈ అన్ని చోట్ల ప్రకటించిన అన్ని చోట్ల కూడా అక్షతలు అందరికీ అందుతాయి. గమనించగలరు, సహకరించగలరు. ఓం యో వైతాం
బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేన
येनैవేనం ప్రణయతి
బ్రాహ్మణారుషేయోద్ధరేత్
బ్రాహ్మణో వై
వై సర్వా దేవాః సర్వాభిరేవేనం దేవతాభిరుద్ధరతి
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి వై
యావత్
తేర్వై దేవతాస్తాः సర్వా
దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేతా
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతా ప్రీణాతి.
ప్రియా
యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి.
సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో
ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి.
ఇత్యభినిగమో భవతి శతమితి శతం శతమేనమేవ భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం
మేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః.
శతమితి శతం అగ్నే యశస్మిన యశసే
హేమర్పయేంద్రావతీమపజితీమిహావహ అయం మూర్ధా పరమేష్ఠీ సువర్చా సమానానాముత్తమ శ్లోకో అస్తు.
సమానానాముత్తమ శ్లోకో అస్తు.
పశ్యతు పుత్రం పశ్యతు
యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యం విదుషోగ్నిహోత్రం జుహ్వతి యౌచైన దేవం వేద.
ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌచైన దేవం వేద.
ఓం తస్య తే తస్య తే తే తస్య
తస్య తస్య తే పవిత్రపతే పవిత్రపతే తే తస్య తస్య తే పవిత్రపతే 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 తే తే పవిత్రపతే పవిత్రేణ
పదే పవిత్రపదే తే తస్య తస్య తే తే పవిత్రపదే పవిత్రపదే తే తే పవిత్రపదే పవిత్రేణ
పవిత్రేణ పవిత్రపతే తే
తే తే పవిత్రపతే పవిత్రేణ పవిత్రపతే పవిత్రేణ పవిత్రేణ పవిత్రపతే పవిత్రపతే
పవిత్రేణ యస్మై యస్మై
పవిత్రేణ పవిత్రపతే పవిత్రపతే పవిత్రేణ యస్మై పవిత్రపత ఇతి పవిత్రపతే పవిత్రేణ యస్మై యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్మై కం కం యస్మై పవిత్రేణ యస్మై కం యస్మై కం కం యస్మై యస్మై కం పునే పునే కం యస్మై యస్మై కం పునే కం పునే పునే కం కం పునే తత్తత్ పునే కం కం పునే తత్ పునే తత్తత్ పునే పునే శకేయం తత్ పునే పునే తచ్చకేయం తచ్చకేయకం శకేయం తత్తచ్చకేయమితీతి శకేయం తత్తచ్చకేయమితి శకేయమితీతి శకేయకం శకేయమిత్యాహ హేతి శకేయమిత్యాహ ఇత్యాహ హేతీత్యాహ శిషమాశిష
పవిత్రేణ శకేయకం సకేయకం తీచాశిషం
ఆహ శిషమాశిషమాహ శిషమేవైవాశిష ఆశిషమేవ ఆశిషమేవైవాశిషమాశిషమేవైతామేతా శిషమాశిషమేవైతాం ఆశిషమిత్యా శిషం ఏవైతామేతామేవైవైతామైతామేవై తామా ఏతామైతామేతామాశాస్తే ఐతామేతామాశాస్తే ఆశాస్తే
వైతా శాస్త
శాస్త ఆశాస్తే
శాస్త ఇతి శాస్తే మేవావరుంధే శీతే వాతే పునర్నివేత్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
శ్రియమే
శతమానం భవతి సదా పురుషస్యతేంద్రియ
శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దీర్ఘాయురారోగ్యమఖండభూతిం సామ్రాజ్యవృద్ధిం సకలేష్టసిద్ధిం కళ్యాణవృద్ధిం శతపోషవృద్ధిం భద్రాద్రి రామో సదా సుదావహ వనమాలేకదేశాంగే శంకే చక్రీచనందకే
భద్రాద్రి రామో దిశదా శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
సర్వే జనా సుఖినో భవంతు.
భక్తులకు మరొక్కసారి అక్షతలు లభించే చోట్లు ప్రకటిస్తున్నాము. పార్కింగ్ ప్రదేశం, కోర్టు ఆవరణ, RTC bus stand, Telangana tourism Haritha hotel దగ్గర, విస్తా కాంప్లెక్స్ వద్ద, స్టేడియం వెనుక భాగాన, ఇప్పుడు మీరున్న చోట వెనుక భాగాన ప్రతి ఆర్టీసీ బస్సులో కూడా లభ్యమయ్యేట్టుగా ఏర్పాట్లు చేశారు. ప్రజలంతా కూడా సంయమనంతో అందరూ కూడా గమనించగలరు. అన్ని చోట్ల దొరుకుతాయి, ఇక్కడ ఎవరికీ ఇవ్వబడవు. మీరెవరూ దయచేసి ఇక్కడ
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి
వనమాలేకదేశార్ంగే సంఘే చక్రే చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్ష. స్వస్తి మంత్రార్థాః సత్యాः సఫలాः సందేతి భవంతో మహాంతో అనుగృహ్ణంతు. వేదోక్తం పరిపూర్ణమాయుష్యం భూయాది భవంతో మహాంతో అనుగృహ్ణంతు. అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవోత్తమస్య భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామినః సంవత్సర ప్రయుక్త నవాహ్నిక తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆహ్నిక తృతీయ దివసే తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి మంత్రలోపే తంత్రలోపే క్రియాలోపే ద్రవ్యలోపే శ్రద్ధాలోపే సతి యథాశాస్త్రావదనుష్ఠితం భూయాదితి భవంతో మహాంతో నుగృహ్ణంతు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళము రామునకు మహిత గుణధామునకు మంగళము కారుణ్య నిలయునకును మంగళము రామునకు మహిత
భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం.
రామచంద్రాయ జనక రాజదామోదరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
భద్రాద్రి రామ గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. మంగళము రామునకు మహిత గుణధామునకు మంగళము కారుణ్య నిలయునకును మంగళము రామునకు మహిత గుణధామునకు మంగళము కారుణ్య నిలయునకును మంగళము జానకి మానస నివాసునకు మంగళము జానకి మానస నివాసునకు మంగళము సర్వజన వందితులకు.
ఎవరూ కూడా ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేయొద్దు. స్వామివారు అమ్మవారు పక్క పక్కనే సింహాసనంలో కూర్చుని ఉన్నారు. దూరం నుంచే దర్శనం చేసుకుని మీరు కళ్యాణ.
జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.